సమయము లేదు, గడచిన కాలము రాదు. ఈ క్షణమే, ఈ క్షణమే నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో. నీకై చేతులు చాచిన దేవుని చేరుకో. నీకై ప్రాణం పెట్టిన యేసుని తెలుసుకో. నీకై చేతులు చాచిన దేవుని చేరుకో. సమయము లేదు, గడచిన కాలము రాదు. సమయము లేదు, గడచిన కాలము రాదు. నిజ దేవుని ఎరుగని జీవితము ఎంత కాలమైనా దాని వైభవము దుఃఖమురా. విశ్వాసము లేని నీ క్రియలు ఎంత గొప్పవైనా అవి చివరకు మృతమవురా. నేతగాని నాడె కన్నా గాలికెగురు పొట్టు కన్నా, నేతగాని నాడె కన్నా గాలికెగురు పొట్టు కన్నా, వడివడిగా గతిస్తున్నది జీవితం, ఫలము లేక నశిస్తున్నవి క్రియలు. వడివడిగా గతిస్తున్నది జీవితం, ఫలము లేక నశిస్తున్నవి క్రియలు. తెలుసుకోనేస్తమా నీ దినముల అంతము ఎట్లుందని? తెలుసుకోనేస్తమా నీ దినముల అంతము ఎట్లుందని? సమయము లేదు, గడచిన కాలము రాదు. సమయము లేదు, గడచిన కాలము రాదు. జీవాత్ముడు లే.